బాహుబలి, త్రిబులార్తో పాన్ ఇండియాను, పాన్ వరల్డ్ను షేక్ చేసిన దర్శకుడు కాబట్టే రాజమౌళి మేకింగ్లో హాలీవుడ్కే పోటీ ఇచ్చే సినిమా రాబోతోందంటే 1000 కోట్లు పెద్ద మ్యాటర్ కాదన్నారు. కట్ చేస్తే నిజంగానే 1000 కోట్లు పెద్ద మ్యాటర్ కాదని ప్రూవ్ చేస్తోంది హిందీ మూవీ. రణబీర్ కపూర్తో సాయి పల్లవి చేస్తున్న రామాయణం ఏకంగా 4000 కోట్లతో తెరకెక్కుతోంది. నిజానికి ఇది సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీకి ఏకంగా 4 రెట్లు ఎక్కువ. ఇంతవరకు ఇండియాలో హైయెస్ట్ బడ్జెట్ మూవీ అంటే SSMB 29. అలాంటి సినిమాకు నాలుగింతల బడ్జెట్తో హిందీ రామాయణం రాబోతోందనగానే అంతా షాక్ అవుతున్నారు. మొన్నటి వరకు ఈ మూవీ బడ్జెట్ 800 కోట్లే అన్నారు. కానీ ఇప్పుడు ఆ లెక్క 4000 కోట్లకు చేరింది. నిజంగా అంత పెట్టి హాలీవుడ్లో కూడా చాలా అరుదుగా సినిమాలు వచ్చాయి. సో ఇందులో నిజమెంత? అంతగా రామాయణంలో 4000 కోట్ల ఖర్చుతో ఏం చేస్తున్నారు? Take a look.
Indian film ఇండస్ట్రీలో హైయెస్ట్ బడ్జెట్ మూవీ అంటే 10 ఏళ్ల క్రితం 250 కోట్లతో వచ్చిన బాహుబలినే. తర్వాత 350 కోట్లతో సాహో వచ్చింది. 650 కోట్లతో ఆదిపురుష్ వచ్చింది. ఇక 550 కోట్లతో రోబో 2.0. ఇవే హైయెస్ట్ బడ్జెట్ మూవీలంటే. అలాంటి టైంలో రాజమౌళి సడన్గా 1000 కోట్ల బడ్జెట్తో SSMB 29ని ప్లాన్ చేశాడు. ఆల్రెడీ 3 షెడ్యూల్స్ని షూటింగ్ పూర్తి చేశాడు. బాహుబలితో పాన్ ఇండియాను షేక్ చేసి ట్రిబుల్ ఆర్తో పాన్ వరల్డ్ మార్కెట్లోకి ఇండియన్ సినిమాను తీసుకెళ్లాడు రాజమౌళి. అలాంటి తను 1000 కోట్లతో పాన్ వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేశాడనగానే అంతా షాక్ అయ్యారు. ఎందుకంటే 250 కోట్ల నుంచి 500 కోట్ల వరకు బడ్జెట్ పెట్టి సినిమాలు తీయొచ్చని బాహుబలి పార్ట్ 1, బాహుబలి పార్ట్ 2తో ప్రూవ్ చేశాడు. పెట్టుబడిని రాబడిగా మార్చి 1850 కోట్లు రికార్డు క్రియేట్ చేశాడు. అలాంటి దర్శకుడు 1000 కోట్లతో సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ తీస్తున్నాడంటే డెఫినెట్గా 1000 కోట్ల బడ్జెట్ 10,000 కోట్ల ప్రాఫిట్గా మారుతుందనే అంచనాలున్నాయి. 55,000 థియేటర్స్లో రిలీజ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి పదింతల ప్రాఫిట్ మీద అందరి అంచనాల భారం పెరిగిపోతుంది. ఇలాంటి టైంలో హిందీ మూవీ రామాయణ వచ్చి 4000 కోట్ల బాంబు పేల్చింది. రణబీర్ కపూర్ రాముడిగా, రాఖీబాయ్ యష్ రావణుడిగా, సాయి పల్లవి సీతగా కనిపించబోతున్న ఈ మూవీలో సన్నీ డియోల్ హనుమంతుడి పాత్ర వేస్తున్నాడు. కాంబినేషన్కి తగ్గట్టే దీన్ని సెన్సేషన్గా మార్చేందుకు దంగల్ డైరెక్టరే రంగంలోకి దిగాడు. 2000 కోట్ల వసూళ్లని కొల్లగొట్టిన దంగల్ డైరెక్టర్ నితీష్ తివారీ మేకింగ్లో రామాయణ అన్నప్పుడు ఇది 3 భాగాలుగా వస్తుందన్నారు. ఒక్కో మూవీకి 500 కోట్ల బడ్జెట్తో 3 భాగాలంటే 1500 కోట్ల పెట్టుబడితో రిస్క్ చేస్తున్నారన్నారు. తీరా చూస్తే రామాయణ బడ్జెట్ 1500 కోట్లు కాదు, 4000 కోట్లని తేలింది. 3 భాగాలుగా కాదు, 2 భాగాలుగా ఇది రాబోతుందని కన్ఫర్మ్ అయింది. అంటే ఒక్కో భాగానికి 2000 కోట్లు పెట్టి 2 భాగాలుగా రామాయణం రాబోతుంది. ఎలా చూసినా హాలీవుడ్ మూవీల్లో కూడా చాలా వరకు ఏవీ 4000 కోట్ల ఖర్చుతో రాలేదు. అవతార్ ఫస్ట్ పార్ట్ 2000 కోట్లతో వస్తే అవతార్ రెండో భాగం 3800 కోట్ల ఖర్చుతో వచ్చింది. ఇలా ఆల్మోస్ట్ లయన్ కింగ్ నుంచి అవతార్ 2 వరకు అన్నీ 2000 కోట్ల నుంచి 3800 కోట్ల బడ్జెట్తోనే వచ్చాయి. ఏదీ కూడా 4000 కోట్ల రేంజ్లో రాలేదు. అలా చూస్తే హిందీ రామాయణం 4000 కోట్లతో తెరకెక్కుతున్న మూవీనే అయితే ఇది వరల్డ్ రికార్డ్. అలా కాకుండా రెండు భాగాలకు బడ్జెట్ 4000 కోట్లయితే ఒక్కో పార్ట్ 2000 కోట్లతో తీసినట్టే. అయితే అందుతున్న సమాచారం ప్రకారం ఈ మూవీలో కేవలం సీజ్ వర్క్కే 1200 కోట్లు ఖర్చు చేస్తుందట సినిమా టీం. అలా వేసిన అంచనాల వల్లే 4000 కోట్ల బడ్జెట్ ఫిక్స్ చేయాల్సి వచ్చినట్టు తెలుస్తోంది.